వివో
వ్యూ ఎప్పుడు పది పదకొండు లేగడం కదా, ఇంత వారం లేచేసరికి ఇంత బాగుంది. ఏంటి
బ్రష్ చేసినావా?
నో బ్రష్, ఆరు గంటలకి ఏం బ్రష్, పరకలు నమ్మలేదు. ఏటి ముంత బాల్ కోర్టినంగా అయిపోయింది బాబాయ్. బొండికి వెళ్ళుకుని వీడియో తీద్దాం తర్వాత,
ఎప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కాదులే పార పని ఇవన్నీ అయిపోయిన తర్వాత.
తిరుమల బియ్యాల తిరిగినప్పుడు రెండు రోజులు బతకాలి.
దొరికితే దొరుకుతుంది.
అది గ్లూకోజ్ తగ్గిపోతేనే.
అత్త పరకలుందా?
పోయినా.
వాళ్ళకే పోతుంది.
ఏటి ఇలాగ అయిపోయింది ఇది,
పచ్చిదేంట్రా?
ఎండ కొట్టేసినట్టు అయిపోయింది.
ఎండుండదు, పచ్చిదే.
ఉండు తేబోతుంది.
మర గడ్డు అదిగార పొలంకి గట్టు కనబడుకుంటున్నా కప్పేసినట్టే. ఆడ గొట్టు గుంటడాయి.
రావోయ్
గీరా గీరా గీరా.
బేగి లేపినారు ఓయ్ ఆరు గంటలకి, ఆరు గంటలు లేపేసిన వాళ్ళు.
మరి లేగిస్తాం మరి.
నీ ఆ ఫ్యాన్ సౌండ్కి లేచిపోను కానీ లే
లేగాలి. రైతు పని అంటే ఇలాగే ఉంటుంది. పది గంటలకు లేవడం కాదు.
నా డొగితే తెలిసి నాకు.
ఇప్పుడు ఉంచుతాం రా.
ప్రస్తుతానికి నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను అనమాట. చూడండి వాతావరణం అయితే చాలా బాగుంది. తెల్లారి ఆరు అవుతుంది. మనం ఎప్పుడు కానీ పదకొండుకి లేస్తాం. ఆరు గంటలు లేస్తే ఇంత మంచి వ్యూ దొరుకుతుంది అనుకోలేదు. ఇక్కడ కనిపిస్తున్నది మా తాతగారి ఇల్లు. కొంచెం స్పెషల్ వీడియో చేయాలి, ఎందుకంటే అది పడిపోయే స్థాయికి వచ్చేసింది ఆ ఇల్లు.
చిన్నకే
కిందక
నాకు కూడా తీస్తామా? ఉండ్రా, స్టైల్ కొంత నీకు
ఫోటో ఫోటో కాదురా, వీడియో తీస్తున్నాను
వీడియో దేనికి?
సరదా.
నాకు ఎప్పుడు ఫోన్, నాకు ఫోనే లేదు. ఉండు.
ఉండక్క.
ఏం చేస్తున్నావు?
తను
పెద్ద పడుతుందని పాడప్పుడు
అలాది కుక్క
గడ్డి కుక్కలక్క ఏవి?
తీయాలి లోన
అవి ఒక్క కుక్క తీసేటి చేస్తావు. తీయు తీయు.
ఇది
నిన్న చూసిన నేను కనిపించి ఇల్లు ఉంటుంది పోయింది.
ఎక్కడ కనిపిస్తుంది అక్క?
ఇదిరా అలా ఉంది కదా, అదిరా అలా ఉంది.
వీటిని గడ్డి కొక్కులు అందరూ.
చూడు, ఓ చుట్టుపక్కల ఉండొచ్చా వాళ్ళటి మళ్ళా.
అలా పైన ఉంటాయేమో. నిన్న చూసాను. పాములు ఉంటాయి.
చూడు చూడు, అది ఎలుము మంచిది కాదు.
ఎక్స్పైర్ అయిపోయింది అది.
ఇదే
ఉన్నాయా?
ఇదే
ఉండు, అటువైపు చూస్తున్నా. నీటి వెళ్ళడానికి మళ్ళీ ప్లేస్ లేదు.
చిన్నదంత Telugu అర్థం కాదు నీకు.
వద్దు,
రెండు. ఇవి ఎప్పుడు వర్షం పడితే అప్పుడే. అవును.
ఇప్పుడు తెంపేసినాం అక్క, అదే వెళ్ళేప్పుడు తెంపును బాగు మరి.
కుళ్ళిపోతుంది అప్పటికైనా. తీసేబావాలి అమ్మ. ఇవి ఆయన ఉండవురా, కుళ్ళిపోతుంది. పనులు అయిపోతే ఒకటి రాజమండ్రి.
ఒక గట్టు కోసినప్పుడు జబ్బల పీకిపోతుంటాయి.
తీసిపోతుంది. ఈ పారపని చేసిన అంత నొప్పి పెట్టదు, ఈ గడ్డికి అంత నొప్పి వేస్తుంది బాబు.
ఈ గడ్డికేనా ఈ వెళ్ళ నొప్పి చేస్తుంటే మీ బాబు కదా లేకపోతే ఏదన్నా చెప్ప పని కానీ అల్లక భూమి వాళ్ళకైనా ఇచ్చేది.
మరి కాకుండా ఇలాగ అవుతుందా? కదా ఈ గట్టు మూడు రోజులు సరే
ఆ ఇంత కదా ఆ మడే కోసినామా
అలా తొగ్గిస్తామా?
వద్ద కోసి ఎలకలు అయ్యోడింద ఎల్ల పునః నింద నిమ్మ మీద కొద్ది కింద కింద కోస్తాను.
ఇక్కడ కనబడుతున్న కూడా పొలాలే, కాకపోతే మొత్తం గడ్డి ఉండడం వల్ల ఇంట్రెస్ట్ పోయినట్టుంది, ఇలా వదిలేశారు. ఇలా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాము కనబడితే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. తాబేలు పిల్ల కనిపించినట్టుంది, కానీ కాదు అది. ఇప్పుడు ఆ పెద్ద పొలాన్ని పార పని చేయడానికి వచ్చేసాం. దారుణం ఏంటంటే మనకి ఏ పని చేత కాదనమాట. మొత్తానికి ఈరోజు అయితే నడ్డి వంగిపోయే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి, తప్పదు. అందుకే అప్పుడప్పుడు పనులు నేర్చుకుంటుండాలి.
ఆరు గంటలకు వచ్చినాము, ఎనిమిది పద్నాలుగు అవుతుంది.
రెండు గంటలు చేసాం.
రెండు గంటలకి ఇంతవరకు నరికినాము పొలము.
అది అంతర అది చూడ కేక అవుతుంది ఇది రాయి.
ఇసుక పొలాలు అయితే నరికి చెల్లిస్తుంది. అది కాదనుకో అక్కడి నుంచి అక్కడికి నరికిసింది మీ పాటికి. అటు పై పై అంత అటు ఉండదు.
అటు అంతగా ఇటు లేదు ఓయ్ మట్టి.
పైగా అది ఇసుక ఇది బంక కాబట్టి ఈ నీరు ఎక్కువ కాబట్టి
ఇటు నేరుగా
ఇది మొత్తం చేసినప్పుడు సరి వెంకి బాబారు బగ్గడ బేగ వస్తే ఇలా అయిపోద్ది నలుగురు అయితే.
ఫోన్ చేయరా, ఏడు చేస్తున్నావు ఇంకా? మేము పొలం చేసాను ఇంకొచ్చింది మనం.
తే తాయ పెద్దమ్మ ఇదే వస్తావు ఇలాగా ఇటుక దిగిపోకుంటా ఇటుకేసి లిల్లీ తీసుకొచ్చింటే అల్లకు కూర్చోకుని జజ్జే అనిపించుకుంటుంది.
తెచ్చుంటే ఇక్కడ దిగిపోను.
ఇక్కడ దిగినారు.
దిగుతుంది అలా మధ్య దించడమే. గెంజి
తిప్పుడు తప్పుడు తిప్పుడు తప్పుడు అయికొని ఉంటుంది.
ఇది గెంజి కూలింగ్ వాటర్ ఇంత ఉన్నది.
తాయి దిగ్గు ఒకటి గుర్తెట్టుకున్నాను ఇప్పుడు పార
వచ్చాడయ్యో సామి, నీకోసమే వెయిటింగ్ రా బాబాయ్.
పార చేసిందవరా అదరా
ఏది ఎక్కడుందా? ఆఫర్ అది.
సారీ, కంటెంట్ కోసం కష్టపడక తప్పదే.
రేకులు లేదురా. ఉన్నాడు కానీ పారిపోయి గడ్డి కోడి.
గెంజి
అయితే అడగబోయచ్చు
ఎనర్జీ డ్రింక్ ఇది.
పర్లేదు.
వెళ్ళి అడిగా తేర పారా.
రా రా
లైక్లు వస్తాయి.
వస్తాయి చూడు బాబాయ్, పడిపోకు. ఆ సెల్లకు నీరు దగ్గర పొరపాటు జారిపోతే పరిస్థితి. క్లారిటీ క్లారిటీ ముఖ్యం మనకి.
అబ్బో.
ఇటు చూడండి రా,
See this guy, see this guy.
చూస్తుండా చూస్తుండా.
కష్టజీవి యూట్యూబర్, రైతు బిడ్డ.
ఆడు నిన్ను తాగి
రైతు బిడ్డ పొజిషన్ నాకు ఏక పొరపాటున అన్నా రైతు బిడ్డనన్నా అనుకుని అన్నాం అనుకో, తర్వాత బిగ్ బాస్ పంపిస్తారు. అప్పుడు మనం మళ్ళా నాగరాజు కోసం ఒక బియ్యం బస్తా ధాన్యం బస్తా తీసుకెళ్తాం. ఎక్కడంటే అన్నా మా పొలం కడితేనన్నా, అప్పుడు మనకి మళ్ళా డబ్బులు వస్తాయా, రోలింగ్ మళ్ళీ బాగానే వస్తాయి.
ఇదంతా చెయ్యాలి గాయస్. చూడందా, దాని తర్వాత అది ఆ ముందుకు ఉన్నాయి ఒక పది పొలాలు, ఆ మొత్తం చెయ్యాలి.
ఇవన్నీ ఒక రోజులు చేసామంటే కోమలోకి వెళ్ళిపోవడం ఖాయం. ఇదే ఇంకా ఎన్ని గంటలకైతే తెలియదు. పెద్ద పొలం ఒకటే కదా బాబాయ్.
యా, ఇదొకటే. ఏట్రా పెంచేది బొంగు.
నడుము నొప్పి పెడుతుంది ఒక పక్క వెళ్ళ. ఎప్పుడు చేయకపోయిన పని కదా, ఒక్కసారి చేస్తుంటే బేగ అలసిపోతుంది. అందుకే డిబ్బం బలిసిపోకూడదు కదా.
అప్పుడు సన్నమే ఉండున్నాను బాబాయ్, కరోనా వచ్చి తినేసి తొంగడమే కదా, పందిలేము బలిసిపోను. ఇప్పుడు గట్టిగా నడలేము, పరిగెట్టలేము, ఏ పని చెయ్యలేము. నీవనుకో పొలాలా ఉన్నాం కాబట్టి హోయా అయిపోతాయి. లే బాబాయ్, మూడు రోజులు సన్నం పడడానికి ఏ కోర్సు వాడాలి?
మూడు రోజుల్లో తిండి మానే
తిండి మానైతే నీరసం అయిపోతాం కానీ సన్నం అయిపోతుంది ఒక బాధ మళ్ళీ.
తిండి మానేమన్నాను కానీ మిగతా అంతేమన్నాను తగ్గిస్తా.
ఆ రోజు పెరుగు అన్నము తినకుండా ఉండాల్సిందే, దానివల్ల డిబ్బం అయిపోను. ఇక్కడ కాసి మొదలెట్టి ఇప్పుడు ఆ చివరి వరకు చేసామన్నమాట. అది కూడా మామూలు కాదు, ఎక్కువ మట్టేది. నేను కాబట్టి బతికినాను కానీ ఇంకా అవడం ఎందుకని టపా కట్టించినంతవా ఏ బాయ్. ఏ వీడు బగ్గడు వచ్చేస్తాను, నీకేం భయం లేదు, అయిపోద్ది అన్నాడు. ఈ గట్టు ఇంక ఇది కొంచెం మామూలుగా ఇటు లేదు, మట్టే ఇది ఇలా మొదలెట్టే
అటు ఉందిరా దెబ్బ అసలుది.
అది అసలు ముందు అదే సెల కొట్టేస్తే ఇది సింపుల్ అనుకున్నాం కానీ వాళ్ళు నరకలేదు. ఆ గడ్డి మొత్తం కోసింత ముందు సింపుల్గా అయిపోను. పొక్కిరి కాడ ఇంత గడ్డి లేదే, సింపుల్గా పార్లతో లాగేయవచ్చు. మనం కొంచెం ఇక్కడ నేర్చుకున్నాం కాబట్టి మిగతాది అక్కడ ఇది ట్రైనింగ్ లాగా అయిపోతుంది నాకు. కాకపోతే నడుము మోసిపోతుంది. ఓ ఎండ్రాక కన్నాలు ఒకటి కూడా లేదు లోన. టైం పది అయ్యింది, ఇంతవరకు తిండి తినలేదు. మొత్తానికి పారపని అయితే సక్సెస్ఫుల్గా సగం వరకు అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా కొంచెం చిన్న మొక్క ఉంది, ఇక్కడ నుంచి మొక్క కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ పొలం ఇవే చిన్న పొలాలకి వెళ్ళడమే. అక్క అన్నం తేడానికి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు, ఆకలేసేసింది. అక్క బెగి ఏం లేచింది, నీరే ముందు అన్నం తర్వాత తింటారు కానీ ఆకలేసింది కానీ ముందు నీరు తాగేవాళ్ళే, గొంతుకు ఎండిపోతుంది. కాలు మొత్తం ముళ్ళు ఊరుకున్నాయి.
ఎక్కడవి గింజి తేవాల్సింది.
తెచ్చినా
ఏవి సాల్టు పిండోవడం గ్లాసు
గ్లాస్లో ఇది
మరో తాగడం అవి
గిన్నె కూడా
అయితే
అన్నం తినారా?
ఎంత గొంతు ఎండిపోతుంది ముందు.
ఉండు మీద పెట్టుదా.
అన్నమా
తాగు.
సాల్ట్ వేసినా లేదా? మంచి టేక్స్ ఇట్లా కాల్చేసిన ఎండ పెట్టి ఎండిపోయినవి.
చిగుర్లు అయిపోయి అవి.
గంజి
రెండు రెండు అన్నం తినేస్తే
రావాలి. ఉపాధి పనికి వచ్చిన మా చూసిండవా?
అంటుంది ఆ నాన్నగలమ్మ అంటుంది, అవునా బాబు ఏమిటి లేకుండా అంత డబ్బులు వీళ్ళు ఎలా ఇస్తాను చెప్పండి అంటుంది.
అది పోయి ఇంకా అలా ముక్కు ఉన్నది.
లేకపోతే అనిపిస్తలే
ఉంది.
మరి మాకు మేము ఐదు వేలు ఇస్తున్నాం అంతే.
అవి గడ్డి నరికితే కానీ నరకలేము అవి.
ఈ ఒక్క పొలమే అనుకోవడం మరి వంగితరం
ఆ మూలవి
గడ్డి నరక్కు పారా పని చెయ్యి.
అక్కాలు బిగ నరికేస్తే మనం పారప ముగ్గురు ఉన్నాం కాబట్టి. వీడు బగ్గడు గొప్ప హ్యాండ్ ఇచ్చేసినాడు.
అలా దగ్గర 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 రేవే వచ్చింది.
వస్తున్నాను వేసుకుని
నెయ్యి సత్తొక్కలు కొంత
కొంచెం పోయి తక్కువ కారం
తీసుకెళ్ళిపోయి గడ్డి కొక్కులు అవి
మీద
ఇచ్చినాను.
పాము కుక్కల్లాగా
అలాగే ఉంటుంది.
యాభై రాసిన.
ఇలాగొచ్చిండి ఇలాగా ఇటు రావు నువ్వు. అయ్యో ప్రచారం
అలాగే
పాము కుక్కల్లాగా ఉన్నాయా పిన్ని?
అదే
అలాగే ఉంటావురా.
చూడండి
పచ్చిపక్కలు అంటావా?
మరి మళ్ళీ
పచ్చిపక్క దబ్బ అక్కడ జలే బదులు
ఏం కూర
కూర లేదు.
మళ్ళా ఆకలి.
గుడ్డు
సరే
తినవే నువ్వు.
ఏ మాటలు కానీ ఒకటి.
పిండి ఉడుములు ఒకటే ఉన్నది.
ఇద్దరు ఐదు వంపుకొని తినరా.
అది ఏటని తింటావా?
కందులు
కందులా కూరగాయలు తెచ్చిన బాగా మరి.
అదే కూర గిన్నె
గంజి కుదిరి కూర్చో ఇలా తిన్నావు నిన్న కాదు ఈరోజు.
తినేసి వచ్చినాను.
అందుకే లేట్ అయింది కదా.
బట్టలు ఉతికినట్రా మళ్ళా ఇప్పుడే కరిచింది.
You teasing me, you teasing me.
వదిన నీళ్ళు తగ్గినవే
అలా రికార్డ్ అవుతుంది లేదు, అది అవుతుంది కదా.
అవుతుందిరా. ఇదిరా నెగ్గిన్న జైలు బొచ్చే.
ఏది
This is jail బొచ్చే.
అండమాన్ నికోబార్ దీవుల నుంచి
మీ ఆయి కాదురి.
చేపలు దొరుకుతాయి.
ఇది మాకు నచ్చుతుంది నాకు. అది
ఇది చేరిపోతే
రెండు ఈడే తింటున్నాడు, అందుకే అంత పెద్ద కటౌట్ వచ్చింది వీడికి.
అంత సీన్ లేదు. ఇదా ఇదా నిజం అనుకోతలా
ఇదే
చేపలు ఇటు అటు తిరిగినారు పొలాలు ఎగినారు.
సాల్ట్ తాయక
ఇది ఇక్కడ వేసింది
ఇంకా అన్న అయితే బా చిలకంపారు
పరకెళ్ళంటారా
చేపలు.
ఇయ్యటి బాబాయ్.
అంత చేస్తుంది.
చూడకపోతే కళ్ళు మూసుకొని తిరగాలి.
ఇవమ్మా ఇవి తినేయాలి.
ఇదా సాల్ట్. సర్లే రా తిను.
మీ నాన్నకు రమ్మని
నా కంప్లీట్ అయిపోతుంది మొత్తానికి పొలం.
పెట్టేసుకొని పారుస్తుంది నన్ను.
యాభై
ఆడే మాత్రం వేసుకుంటున్నాను.
ఇక్కడ కాసి ఈ చుట్టుపక్కల అయిపోయింది. టార్గెట్ పన్నెండు వరకు ఫినిష్ చేసాము ఒక పొలం.
ఇంతటికి
ఇంకొక రెండు పొలాలు ఉన్నాయి కదా, ఆ రెండు పొలాలు క్లీన్ చేసినప్పటికి నాలుగు అయిపోతుంది గ్యారంటీ అయిద్దా.
ఇంకా నాలుగు ఉన్నాయి రా.
ఇదా కొంచెం తాగే వాటర్.
నాలుగు.
ఇంకా నాలుగు ఉన్నాయి అక్కడక్క.
మరి రెండు
రాయి మరి ఇప్పుడేనా?
మరి
ఓడే చచ్చిపోతాం కదా.
సరే అయితే బాగా అక్కడ దిగ్గుతా.
ఓకే, వీడియో ఎంతటితో సమాప్తం అయిపోయింది. మాకు దోలు తీరిపోయింది కాబట్టి తర్వాత మళ్ళీ చేస్తాను కానీ.
తక్కువ మేలు అంత
Okay, bye bye, tata, see you. ఇదాకాను బెగిలి బోవా వాటర్ తెచ్చి.
నిన్న మూడు దూరం.
Okay guys, bye bye, tata.
మట్టి.